ఏమన్నాడు? ఆ బలి అన్నాడు. దేవుడు ఏమన్నా దేవుని మాట మనం వ్యతిరేకించాడా? వ్యతిరేకించలేదు. వెంటనే లోబడ్డాడు. అబ్రహాం గారు లోబడ్డాడు. దేవుడు కార్యం జరిగిస్తాడు. చూడండి ఎలాంటి విశ్వాసం. నీవు దేవుని ప్రేమిస్తే నువ్వేం చేస్తావు? ఆయన మాటలకు నువ్వు లోబడతావు. నీవు దేవుని ప్రేమిస్తే ఆయన మాటలందు విశ్వాసం ఉంచుతావు. ఆ బీద విధవరాలు ఎంత ఆశీర్వాదం. ఇప్పుడు మనం ఈరోజు చూస్తున్నాం, ఈ దినాల్లో అప్పుల వాళ్ళు వచ్చేసి చాలా భయంకరంగా టార్చర్ పెడుతూ ఉంటారు. న్యూస్లో కూడా మనం చూస్తూ ఉంటాం, కొంతమంది సూసైడ్ చేసుకుంటారు చూడండి. కానీ సరైనటువంటి వ్యక్తి వద్దకి ఆ విధవరాలు వెళ్ళింది. ఎవరి యొద్దకు వెళ్ళింది? దేవుని సేవకుడి యొద్దకు వెళ్ళింది. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు సరైనటువంటి భక్తుని యొద్దకి, దేవుని సేవకుని యొద్దకి మనము వెళ్ళాలి. ఆయన సన్నిధిలో మనం మోకరించాలి. తలుపు వేసుకొని ఆ విధవరాలు ఏం చేసింది? పాత్రలన్నింటిలో నూనె పోస్తూ ఉంటే నూనె వస్తానే ఉంది కానీ స్టాప్ అవ్వలేదు. ఇంకా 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 వస్తూనే ఉన్నది. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం. కాబట్టి దేవునికి అసాధ్యం అంటే ఏమీ లేదు. నమ్ముట నీ వల్ల నమ్మువాని సమస్తము సాధ్యమన్నాడు. దేవుని స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. కాబట్టి ఇంత ఆశీర్వాదం మనం చూస్తున్నాము. ఆయన మాటలకు లోబడాలి. సమయానికి ఆయన సన్నిధికి రావాలి. గురువారం సన్నిధికి రావాలి. అలాగా శనివారం నాడు కూడా విజ్ఞాపన కూడి కూడా ఆయన సన్నిధికి మనము రావాలి. నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా మనం జీవించినప్పుడు ఎంత గొప్ప బ్లెస్సింగ్, ఆశీర్వాదం మనం చూస్తాం. అబ్రహాం ఎంతగా ఆశీర్వదించబడ్డాడు, బీద విధవరాలు ఎంతగా ఆశీర్వదించబడినది. ఒకసారి దేవునికి మనం లోబడినప్పుడు భక్తులు ఏమంటున్నాడు పౌలు గారు? ఆయన నిమిత్తం సమస్త పెట్టలతో సమానంగా ఎంచుకున్నాడన్నాడు. ఆయన ధనవంతుడే, అన్ని విడిచిపెట్టాడు. ఎవరికి లోపడ్డాడు? దేవునికి లోపడ్డాడు. చూడండి, ఒకసారి సాధు సుందర్ సింగ్ అనే భక్తుడు ఇలాంటి అనిల్ యవనస్తుడుగా ఉంటే ఆ భక్తుడికి ఒక మేనమామ ఉన్నాడు. ఆయన ఒక్కతే కూతురు ఉన్నది. అరే, నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు, ఆ యేసు ప్రభుని వదిలిపెట్టు, నీకేం కావాలో ఇస్తాను ఇదిగో అని చెప్పేసి ఇలాంటి కప్బోర్డ్ దగ్గర తీసుకెళ్ళి ఆ బంగారము విలువైన వస్తువులన్నీ చూపెట్టాడు. అంతేకాదు, ఆయన ఒకే ఒక కుమార్తె ఉన్నది, కోటీశ్వరుడు. నా కుమార్తెనిచ్చుకొని నీకు పెళ్ళి చేస్తానన్నాడు. అంటే ఆ భక్తులు ఏమన్నాడు తెలుసా? సాధు సుందర్ సింగ్, నీ బంగారం నువ్వే ఉంచుకో, నీ యొక్క విలువైనటువంటి వస్తువులు, డబ్బు అంతా నువ్వే ఉంచుకో, నీ కుమార్తెను కూడా నువ్వే ఉంచుకో, కానీ నాకు ఎవరు కావాలి? నాకు నా యేసయ్యే కావాలన్నాడు. దేవుని స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. దేవుని మాటలకు లోబడ్డాడు. దేవుని మాటలు లోబడి ప్రపంచమంతా కూడా ఎంత గొప్పగా దీవెనకరంగా ఆ భక్తులు మారిపోయాడు.
అలాగే డానియల్ గారు భక్తులు కూడా ఈ అబ్రహాము గారి యొక్క జీవితాన్ని బాగా చదువుతూ ఉండేవాడు. అబ్రహాము ఎలాగా ఆశీర్వదించబడ్డాడు? నీవు నా మాట లోబడ్డావు, నీవు నాకు భయపడుతున్నందువల్ల నిన్ను బట్టి భూలోకములో సంతానము ఎలాగ ఆశీర్వదిస్తానన్నాడు? ఆకాశంలోని నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుకను వలె దేవుడు అబ్రహాంని ఆశీర్వదించాడు. కాబట్టి ఆ భక్తులు కూడా అలాగా ఆశీర్వదించాడు దేవుడు. కాబట్టి మన ప్రియమైన దేవుని సంగమా, మనము దేవుని మాటలకు లోబడతాం, దేవుని మాటలను విశ్వాసం ఉంచుతాం. ఆయన మాటలకు మనం విధేయత చూపెట్టినప్పుడు గొప్ప ఆశీర్వాదం మనము చూస్తాం. బీద విధవరాలు ఎలాగ ఆశీర్వదించబడినది, అబ్రహాం ఎలాగ ఆశీర్వదించబడ్డాడు. అలాంటి ఆశీర్వాద దీవెన మనం సంపాదించుకోవాలంటే వెంటనే మనం ఆయన మాటలకు లోబడాలి. నీవు సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో నీ స్థితి ఎలా ఉన్నది, నీకు దేవుడికి ఆయాసకర మార్గం నా యందు చూడు ప్రభువా అని మనం మనస్సాక్షి సరి చేసుకోవాలి. సరి చేసుకొని ఆయన సన్నిధి ప్రేమించే బిడ్డలంగా, ఆయన వాక్యాన్ని ప్రేమించే బిడ్డలంగా, ఆయన సాక్షులుగా మనం ఉండాలి. నేను కూడా కాలేజీలో ఉన్నప్పుడు ఏదో ఒక సందర్భంలో ప్రతిరోజు కూడా ఎవరో ఒకరికి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూనే ఉంటా. చూడండి, అలాగా చేస్తున్నప్పుడు ఆయన మాటలు మనం తెలియజేస్తున్నప్పుడు దేవుడు ఎంతగా సంతోషిస్తాడు. నా కుమార్తె, నా కుమారుడు నా యొక్క చిత్తము జరిగిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, నువ్వు ఏ పనైనా చేయి, ఒక స్టూడెంట్ కావచ్చు, లేకపోతే ఒక వ్యవసాయం చేయొచ్చు, లేకపోతే ఒక ఉద్యోగం చేయొచ్చు, ఎక్కడ ఏ పని చేస్తున్నా కూడా దేవుని మనం ప్రేమించిన బిడ్డలుగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆయన మాటలకు విధేయత చూపిస్తాం. విధేయత అంటే ఆయన సువార్త ప్రకటన చేయాలి. నేను రక్షణ పొందుకున్నానంటే సరిపోదు. నువ్వు రక్షించబడిన బిడ్డవైతే నువ్వేం చేయాలా? ఆయన ప్రేమను గురించి ప్రకటన చేయాలి. ప్రార్థన చేయి, దేవుడు నడిపిస్తాడు. చూడండి, అలాగా మనం దేవుని పని మనం జరిగించినప్పుడు దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఆ నిన్న నేడు నిరంతరము జీవించేవాడై ఉన్నాడు. దేవుడు స్తోత్రం తెలియజేయండి, హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు, గొప్ప రక్షకుడు మనకున్నాడు. కాబట్టి ఆయన మాటలను మనం విశ్వాసం ఉంచుతాము, ఆయన మనకు లోబడతాం. అబ్రహాము వలె మనం లోబడతాం. వెళ్ళమన్నాడు, వెళ్ళమంటే వేమి వెనక ముందు ఆలోచన చేయలేదు, వెంటనే లోబడ్డాడు. నువ్వు వెళ్ళి నీ ఇంట్లో ఏమున్నది అంటే ఒక కొంచెం నూనె ఉన్నదయ్యా, అది నీ ఇంట్లో ఏమున్నది, నీకేమున్నది అది దేవుని తెలియచేయి. నువ్వు తలుపు వేసుకొని రహస్యం నీ తండ్రి ప్రార్థన చేయి, దేవుడికి సహాయము చేస్తా. మన పాట కూడా ఉంది కదా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా? చూడండి, కాబట్టి నిజంగా మనం మొరపెడితే ఆ పరలోకపు తండ్రి మన ప్రార్థన ఆలకిస్తాడు. అయితే మనం ఏం చేయాలి? విశ్వాసం కలిగి ఉండాలి. మనం ఆయన మాటలకు మనము లోబడాలి. బీద విధవరాలు ఎలాగ నమ్మి విశ్వసించి లోబడి గొప్ప ఆశీర్వాదం సంపాదించుకున్నది. దేవుని మాటలు, దేవుని సేవకుల మాటలు ఎలాగ మనం అబ్రహాం ఎలాగ విశ్వసించి లోబడ్డాడు, గొప్ప ఆశీర్వాదము సంపాదించుకున్నాడు. నీకు ఒకగానొక కుమారుని బలి ఇవ్వమంటే నిజంగా దేవుడు అడుగుతాడా? నీ కుమారుని తీసుకొచ్చి చంపేయమంటాడు దేవుడు అంటాడా? అన్నాడు. అబ్రహాముకున్న విశ్వాసం చూడండి. నిజంగా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. అంతేకాని దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు న్యాయవంతుడు, దయగలవాడు, ప్రేమగలవాడు, జాలిగల దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం జీవించేవాడై ఉన్నాడు మన రక్షకుడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. కాబట్టి మనము ప్రియమైన దేవుని సంగమా, విధవరాల వలె మనం కూడా లోబడినప్పుడు, విశ్వాసం వచ్చినప్పుడు నీ ఇంట్లో ఏమున్నది దేవుడు తెలియచేయి. ప్రభు నాకు ఇదే ఉన్నది, నాకు ఈ సమస్య ఉన్నది, నాకు ఈ బాధలు ఉన్నాయి, నాకు ఈ కష్టాలు ఉన్నాయి అని నువ్వు ప్రార్థన చేయి. నిజంగా మొరపెట్టు, తలుపు వేసుకొని ఆయన మాట లోబడి విశ్వాసం వచ్చినప్పుడు గొప్ప ఆశలు మనము సంపాదించుకుంటాం. దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జోసఫ్ వచ్చి ప్రార్థనలో నడిపిస్తాడు. Joseph please.